హాయ్ అండి, welcome to my channel Mahi vlogs 12. ఈరోజు అయితే మా పొలంలో కొత్తగా బోర్ అంతా బిగించామండి. అందుకని తోటలో ఎర్ర చేసుకున్నాం. దానికోసం అయితే తోటలోనే వంట వండుకున్నాం. ఈరోజు మా మగ మహారాజులు అయితే వంట చేస్తున్నారు. ఎలా ఉందో వీడియో అయితే మొత్తం చివరి వరకు చూసేయండి.
పచ్చి మిలగా.
ఆల్రెడీ బగారా రైస్ చేసి అయితే పక్కన పెట్టారు. నేనైతే వీడియో ఏం ఎడిటింగ్ అయితే చేయట్లేదండి, తీసిన వీడియో తీసినట్టే పోస్ట్ చేస్తున్నాను. మేమైతే 3 కేజీలు చికెన్ అయితే తెచ్చుకున్నాం తోట దగ్గరికి. ఎలా అయినా కట్టెల పొయ్యి మీద చేసుకున్న టేస్ట్ అయితే రాదు కదా. చికెన్ బాగా బాయిల్ అయిన తర్వాత ఆయిల్లో వేసి ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ వేసాము. చికెన్ బాగా ఉడికిన తర్వాత టమాటాలు వేసి, టమాటాలు మగ్గిన తర్వాత కారం, ధనియాల పొడి వేసి అయితే ఆయిల్ అయితే బాగా ముక్కకు పట్టేలాగా ఫ్రై చేసాము. దీంతో పాటు 3 కేజీల మటన్ అండ్ 1 కేజీ లివర్ కూడా తెచ్చుకున్నాం. అన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాను, కొన్ని కొన్ని వీడియోలు అయితే క్లిప్స్ అయితే యాడ్ చేశాను. వాయిస్ లేని చోట మాత్రమే నేను వాయిస్ ఇచ్చాను, మిగతా అంతా మీరే చూసేయండి. ఇప్పుడైతే 2 గంటలు పెరుగు అయితే వేస్తున్నాడు మా బాబాయ్.
ఇంకో గంట.
పెరుగు వేసిన తర్వాత కొంచెం దూరం తర్వాత అయితే ఆయిల్ అంతా ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడైతే మా బాబాయ్ వచ్చేసి ధనియాల పొడి, కొబ్బరి పొడి, అలాగే గరం మసాలా అంతా వేసి కలిపి అయితే కొద్దిగా పైన కొత్తిమీరగానే చల్లి పొయ్యి మీద నిప్పుల సెగనైతే బాగా కర్రీని అయితే ఉడకనిస్తున్నాడు.
గాల్లో పోతున్నట్టుంది బాబాయ్ అది.
కానీ కొత్తిమీర వేయి. ఊరుకోరా కేదారు, అబ్బి ముళ్ళు గుచ్చుకుంటున్నా. చిన్న చిన్న కండగా ఆడబెట్టిన నేను.
కండ బాగా కడుతుంది.
ఒక 5 నిమిషాల్లో అయిపోయింది.
కేదార్ అత్తే ఊరికి ఆడుకుంటున్నా మీరు. అది మమ్మల్ని కూడా పెట్టమ్మ యూట్యూబ్లో.
ఇదిగో పెడతా.
అది దీనికి దానికి నాకెందుకు ఇంకా ఇది దించేసి అది పెట్టాలా, మటన్ పెడదాం.
ఇద్దో మా బాబాయ్ వ్యాపారం చేస్తాడు. ఇంకేం చేయండి నువ్వు జరిగింది? అదేంటికి తెలుసు దాంట్లో ఏనా? చాలే.
అవన్నీ ఉంటాయి. అలా లేవే. ఆవాలు కాదు, జీలక్స్ జీలక్స్. Okay okay.
ఇగో పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి ఇప్పుడు కాదు, తర్వాత వేస్తా లాస్ట్లో.
ఇంకదే సరిపోద్ది.
ఎవరు? తోట దగ్గర వంట చేస్తున్నా మా ఊర్లో. రారా అయితే తినిపోదురా. వచ్చేటప్పుడు ఫోన్ చేస్తావా? 8.
అతకపోయిందక్క పక్కది.
ఎవరు? కన్నయ్య. మూత ఉంటుంది దానికి.
కారమేలా?
కారం వేస్తా.
మూతటి మూతటి కారం ఇది.
మీద పడుతుంది.
మళ్ళీ ఆడమా?
సార్ చూసి మళ్ళీ వేద్దాంలే.
కేదర్ కాడదో కేదర్ మామ అన్నావా?
కేదరగాడే దెబ్బ తగిలిచ్చే.
కాదు, వాడు నాకు దెబ్బ తగిలిచ్చినాడు.
అన్నావా? నాన్న పుష్ప విమానం మీద తీసుకుపోతున్నాడా?
రేణు ఉడకలే కదా.
ఈయన మా ఆయన.
నేను చెప్పనమ్మా.
హాయ్.
కింద మంటలు.
చెప్పు.
ఇక్కడ కాన్ రావట్లే.
అవును, టెంకాయ మా.
బుడ్డు హాయ్ చెప్పు.
చెప్పు.
ఫ్యామిలీ అంతా కలిసి సరదాగా ఇలా అయితే తోటలో అయితే వండుకొని తిన్నా. ఇవాళ అయితే ఇలా గడిచిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.